అందరికీ నమస్తేనుల్లా, welcome to saaf seeda muchata. ప్రజాపాలన ఎట్లున్నదయ్యా ఒకసారి దాని గొప్పదనం చెప్పుండ్రి అంటే పెట్టుబడి సాయం పత్తాకే లేదు, సాగునీళ్ళు సుక్కలేవు, ఇరవై నాలుగు గంటల ఉచిత కరెంటు ఉద్దుత్తు ముచ్చటైంది, బోనసు బోగసైంది, సొంత పైసలతోటి ఇత్తనాలు కొందామన్నా ఈపుల మీద లాఠీ దెబ్బలు తినాలే. ఇట్లా ఒకటా రెండా ప్రజాపాలన సక్కదనం గురించి చెప్పేటందుకు ఎంత పొగిడినా తక్కువే పోన్రి. పాలిచ్చే ఆవును కాదని తన్నే దున్నపోతుని తెచ్చుకున్నట్టయింది తెలంగాణ పబ్లిక్ పరిస్థితి అని అంటున్నారు ప్రతిపక్షమోళ్ళు. రాష్ట్రంలో అసలు సర్కారు ఉన్నదా అని నిలదీస్తుండ్రు. అసలు వ్యవసాయ మంత్రి జాడలేదు, ఇత్తనాలు దొరకక లైన్లలో నిల్చుంటే ఉల్టా లాఠీ ఛార్జీలు చేపిస్తున్నారు. వానాకాలం దగ్గర పడ్డ ఇత్తనాల కొరత లేకుండా చూడాలన్న సోయి సర్కారుకు లేదు. సర్కారు శాతగానితనం మీద కర్రుగాల్చి వాత పెట్టిండు కేటీఆర్ సారు. రాష్ట్రంలో ప్రభుత్వం ఉన్నట్టా లేనట్టా? విత్తనాల కోసం రైతులకు ఏమిటి వెతలు? పర్యవేక్షించాల్సిన వ్యవసాయ శాఖ మంత్రి ఎక్కడా? ముందు చూపులేని ముఖ్యమంత్రి జాడేది? ఎన్నికల ప్రచారంలో తిరుగుడు తప్ప ఎన్ని ఎకరాలకు విత్తనాలు అవసరమో లెక్కలేదా? నిన్న ధాన్యం అమ్ముకుందామంటే కొనేటోడు లేడు, నేడు విత్తనాలు కొందామంటే అమ్మేటోడు లేడు. పాలన పూర్తిగా పడకేసిందని చెప్పడానికి ఇంతకన్నా నిదర్శనం ఇంకేం కావాలి? సాగునీళ్ళు ఇవ్వడం చేతగాక పంటలు ఎండగొట్టిండ్రు. ఇప్పుడు విత్తనాలు అందించే విజన్ కూడా లేదా? తెల్లవారుజామున నాలుగు గంటలకు లైన్లో నిలబడితే సాయంత్రం నాలుగు గంటల వరకు విత్తనాలు ఇవ్వలేరా? గత పదేళ్ల పాటు పది నిమిషాల్లో అందిన విత్తనాలు పది గంటల పాటు పడిగాపులు పడినా అందించలేరా? రంగారెడ్డి నుంచి కామారెడ్డి దాకా రైతులకు ఏమిటి కష్టాలు? ఇంకెన్ని రోజులు ఈ కన్నీళ్లు? దేశం కడుపు నింపే స్థాయికి ఎదిగిన తెలంగాణ అన్నదాతకే తిండి తిప్పలేకుండా చేస్తారా? బీఆర్ఎస్ పాలనల పండగలా సాగిన వ్యవసాయాన్ని అధికారంలోకి వచ్చిన ఆరు నెలలనే ఆగం చేస్తారా? ఇప్పటికైనా సరిపడా విత్తనాలు స్టాక్ తెప్పించండి, బ్లాక్ మార్కెట్కు తరలించకుండా కళ్ళెమేయండి. congress వచ్చింది కాటగలిసినమంటున్న అన్నదాతలను ఇంకా అరిగోస పెట్టకండి. లేకపోతే రైతుల సంఘటిత శక్తిలో ఉన్న బలాన్ని congress ప్రభుత్వం చవిచూడక తప్పదు. జై తెలంగాణ, జై కిసాన్ అని ప్రభుత్వాన్ని ప్రశ్నించిండు కేటీఆర్ సార్. మరి ఈ సర్కార్కి ఎన్ని చెప్పినా ఇనరానోళ్ల చెవుల శంఖమూదినా ఏం పాయిదుండదని గరమైతున్నారు రైతన్నలు.